నీళ్ళు చుట్టూ ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. బలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కి
జై.
మళ్ళీ ఒక అక్షంతలు కొబ్బరికాయ.
జుట్టు
అతః పంచమోధ్యాయ ప్రారంభ. ఐదో కథ స్టార్ట్ అవుతుంది, చిన్నగా ఉంటుంది, వినండి. సూత మహాముని మరలా ఈ విధంగా చెప్పుచుండెను. ఓ మునీంద్రులారా, మరి ఒక కథ చెప్పుచున్నానయ్యా, శ్రద్ధగా వినండి. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక రాజు కలడు. అతడు ప్రజలందరినీ కన్న తండ్రి వలె చూచుచు రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గములో ఒక మారేడు చెట్టు కింద అదే సేద తీరుతుండెను. అదే చెట్టు కింద కొందరు గొల్లోళ్ళు బంధువులతో కూడి ఉన్నవారై సత్యనారాయణ వ్రతమును చేయుచుండగా చూసి మనోగర్వముచే అక్కడున్న స్వామివారికి కనీసం నమస్కారం కూడా చేయకపోయెను. ఆ తర్వాత గొల్లోళ్ళందరూ ప్రసాదము రాజు వచ్చినాడని గౌరవంగా భావించి ప్రసాదము తెచ్చి రాజు ముందర ఉంచిరి. అది చూసి రాజు ఈ విధంగా అంటున్నాడు, ఒరేయ్, ఎందుకోసం మీరు ప్రసాదం తీసుకొని వచ్చినారురా? ఆ సత్యనారాయణ స్వామి మీలాంటి అలగా జనానికి మాత్రమే దేవుడురా, మాలాంటి ఉన్నోళ్ళకి దేవుడు కాదు. ఇంకెప్పుడైనా మీరు ఏదైనా పూజ చేసినారని చెప్పి ప్రసాదం తీసుకుని నా దగ్గరికి వచ్చినారనుకో, మీ అందరినీ కఠినంగా శిక్షిస్తానురా అని వారందరినీ మందలించి ఆ ప్రసాదం కూడా తిరస్కరించి భుజించకుండానే వెళ్ళిపోయిన వాడాయను. ఆ ప్రసాదం వెడిలిపోయెను. అందులో ఆ సత్యనారాయణ స్వామికి ఆ రాజుపై ఆ అగ్రము వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయిరి, సకల సంపదలు హరించుకుని పోయెను. క్రమక్రమముగా దరిద్రము సంభవించెను. తర్వాత ఆ రాజుకు అనేక కష్టములు సంప్రాప్తాయెను. ఇదయంతయు చూసి రాజు తనలో తానిట్ల తలిసిపోయెను. ఆహా, ఆ రోజు గొల్లోళ్ళు ప్రసాదం ఇచ్చినారని నీచముగా భావించినప్పుడు స్వామి ప్రసాదం భుక్షింపక తిరస్కరించి తిని, అందుచేతనే కాబట్టు సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుగుట వలన నాకిట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకుని వెంటనే ఆ గొల్లోళ్ళ చింతకు పోయి, ఒరేయ్, మనందరం భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతమును ఆచరిద్దామురా అని వారందరికీ చెప్పి వారందరినీ మందలించి స్వామి వ్రతమును ఆచరించిన వాడాయను. పిదప ఆ రాజు ఆ వ్రతం చేయడం వలన మరల ధనవంతుడై సకల కష్టం నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలోకమును పొందినవాడాయను. ఈ మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో, ఎవరు ఈ కథను భక్తితో వింటారో వారు ధనవంతులగును, బంధనము పొందినవాడు విముక్తి పొందును, భయగ్రస్తులకు భయము తొలగుతుంది, సకల అభిష్టములు పొందిన వారై అంత్యమున స్వర్గలోకమును ప్రాప్తి పొందుతారు. కావున సత్యనారాయణ వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధం దుఃఖం విడును. కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన ఆవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువలన లభించు ఫలితమును ఇప్పుడు మీ అందరికీ వివరించి తిని. కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదాయమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని, కొందరు హరి అని పిలుచుకుంటున్నారు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచుండెను. ఈ వ్రతమును చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతమును చేయుచుండగా చూసినను, భక్తి శ్రద్ధలతో కథను విన్నను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాందాపురాణేన రేవాకాండే సత్యనారాయణ వ్రత కథ పంచమోధ్యాయ సమాప్తః. బలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ, బలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ. అక్షంతలు వేయండి, పసుపు కుంకుమ ఒక చుక్క నీళ్లు చల్లండి. సహనావతోహ సహ నభునక్త సహ వీర్యం కరవావహై తేజస్వీనావతీతాహమస్తోహమా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పువ్వులేయండి. సహనావత సహ నభునక్త సహ వీర్యం. పువ్వులు. తర్వాత మీ ముంగట మొత్తం క్లీన్ చేసుకోండి, కొంచెం వెనక్కి జరిగి. లేవద్దు.
పీటలు
ఆ సామాన్లన్నీ తీయండి ముందట.